Audio Jungle. Audio Jungle.
ఘనంగా బిజెపి తిరంగా ర్యాలీ. కార్యకర్తల తీరు పట్ల హర్షం వ్యక్తం చేసిన అధ్యక్షులు జోగారావు. రాష్ట్ర బీజేపీ పార్టీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమాన్ని Jawahar Nagar municipal corporation east BJP అధ్యక్షులు కర్లపూడి జోగారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కర్లపూడి జోగారావు మాట్లాడుతూ తిరంగా ర్యాలీ కార్యక్రమాన్ని అంబేద్కర్ నగర్ పరిధిలోని అంబేద్కర్ విగ్రహం నుండి ప్రారంభమై Pragathi Nagar, Devender Nagar, Chinnapuram, Bhagyanagar, Rajiv Gandhi Nagar, dental college, Giriprasad Nagar, Gabbilalpet, Shantinagar, YSR Nagar, Dondathota, KNR colony, Satyanarayana colony, BJR Nagar, Nandamuri Nagar ప్రతి కాలనీలలో దేశభక్తి నినాదాలతో ఉత్సాహంగా నిర్వహించిన ఈ ర్యాలీకి ప్రజల నుండి అశేషమైన స్పందన లభించడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చే వరకు కార్యకర్తలు అందరం ఇదే విధంగా ఉత్సాహంగా పనిచేయాలని చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యుడు మహిపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శులు డాక్టర్ యాదగిరి, అనిల్, అనిల్ గుప్తా, కనకరాజు, శ్రీధర్, విష్ణు, సదానందం, రాజేందర్, అశోక్, శ్రీను, మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.